కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ సంక్షేమ పథకాలు చేపడుతూనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గర్వపడేలా ఈరోజు యువ నాయకులు నారా లోకేష్ ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన గూగుల్ సంస్థ గూగుల్ ఏఐ హబ్ విశాఖపట్నంలో రాబోతున్న సందర్భంగా నారా లోకేష్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వంలో మేము కూడా ఉన్నందుకు చాలా గర్వంగా భావిస్తున్నాము. యువతకు ఇచ్చిన మాట ప్రకారం అత్యధిక ఉద్యోగాలు కల్పిస్తూ ముందుకు సాగుతుంది కూటమి ప్రభుత్వం. నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలంగాణ అభివృద్ధికి కారణమైన మైక్రోసాఫ్ట్ సంస్థను తీసుకొస్తే, నేడు ఉత్తరాంధ్రకు గూగుల్ ఏఐ హబ్ను తీసుకొచ్చిన నారా లోకేష్కు ధన్యవాదాలు. నిన్న జరిగిన డిఎస్సికి ఎంపికైన అభ్యర్థులతో ఆత్మీయ సమ్మేళనం ప్రభుత్వం వచ్చిన అతి కొద్ది నెలల్లోనే వేలాది మందికి ఉద్యోగం కల్పించినందుకు ఉద్యోగం పొందిన అభ్యర్థులు, వారి కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తపరుస్తూ ఉంటే అనిపించింది, ఇది కదా జాబ్ సాటిస్ఫాక్షన్. కూటమి ప్రభుత్వంలో ఉన్నందుకు గర్వంగా ఉంది అని అన్నారు శాసనసభ్యులు గౌతు శిరీష.
ఏరియాలో పనిచేస్తున్నారో ఆ ఏరియాలో ఉన్న ఇబ్బందులు బట్టి వాళ్ళ మీద ప్రెషర్ పెట్టకుండా ఉండగలిగితే ఖచ్చితంగా వాళ్ళు ఇస్తారు. మీరు అన్నట్టు ఉదయం ఎనిమిదికి అయిపోవాలి, పదికి అయిపోవాలంటే ఆ అమ్మాయి చెప్పినట్టు ఆరు గంటలకి లక్షల డబ్బులు తీసుకొని వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎవరు కనీసం, ముఖ్యంగా ట్రైబల్ ఏరియాస్కి వెళ్ళినప్పుడు లేకపోతే సుదూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వాళ్ళకి సెక్యూరిటీ కూడా లేదు. అలాంటి సమస్యని ఒక్కసారి ఈ రోజు మిమ్మల్ని కూర్చోబెట్టిన దానికి కూడా కారణం అదే. మీ సమస్యలు మీకు వదిలేసి మా పనులన్నీ చేయించుకోవడం అన్నది న్యాయం కాదు. ముందు మీతో మాట్లాడితే, ముందు ఎవరు మాట్లాడలేదు కానీ మా ఆడపిల్లలు బాగానే తర్వాత ఒకరిని చూసి ఒకరు రియాక్ట్ అయ్యారు. మీ సమస్యలు కనీసం మినిమం మేము క్లియర్ చేయగలిగితేనే you can give the best and the best output అని తెలుసు కాబట్టి ఈరోజు మీ అందరితో మాట్లాడడం జరిగింది. అలాగే ఏఎన్ఎం గురించి మాట్లాడారు. వాళ్ళకి డ్యూటీలు ఉన్న రోజు కూడా ఈ పెన్షన్లు అన్న దాని మీద మనం రిలాక్సేషన్ ఇవ్వాలండి. మిగతా సంగతి నాకు తెలియదు. మన నియోజకవర్గంలో అయినా వాళ్ళ బాధలను అర్థం చేసుకున్న అధికారులుగా మన మీద వరకు చెప్తాం. నేను కలెక్టర్ గారికి కూడా చెప్తాను. ఎందుకంటే మాకు దాదాపు ninety percent village atmosphere ఉన్న దీంట్లోని forty percent tribal areas network లేని దగ్గరే ఉన్నాయి. అలాగే ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి. అలాగే మిమ్మల్ని నియమించింది ఒక పని మీద, మిమ్మల్ని ఉపయోగించుకుంటుంది రకరకాల పనుల మీద అన్నది కూడా అర్థమైంది. ఒక ఇంజనీరింగ్ ఒక అసిస్టెంట్ ఉన్న దగ్గర ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ తనకున్న కొన్ని morning eight to evening seven అంటారా, morning ten to evening eight అంటారా, ఎన్ని రకాలు చేయాలన్నది మాట మీద కూడా క్లియర్ స్టార్ట్ అవుతుందని చెప్పగలగాలి. ఇక కొన్ని ఇన్సెంటివ్స్ అంటే in the sense mobiles from government అని కానీ, అలాగే field staff problems, work pressures ఇవన్నీ చెప్పారు. ముందుగా మీ అందరికి ఒక విషయంలో ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. పలాస నియోజకవర్గం, ఇచ్చాపురం నియోజకవర్గానికి అసలు పని చేయడానికి చాలా మంది రారు.
Outskirt I mean tribal areas ఎక్కువ ఉంటాయనా, లేకపోతే ఒక విధంగా బోర్డర్ నియోజకవర్గాలని చెప్పి ప్రతిసారి కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా అన్ని సచివాలయాల్లోని స్టాఫ్ ఉండేలా చూసుకోమని ఎన్నోసార్లు నేను కూడా కలెక్టర్ గారికి అడిగితే ఆయన చెప్పింది ఒకటే, మీ ఉద్దానం రెండు పంచాయతీలకి ఎవరు రారమ్మా అని. అలాంటి టైంలో మీ అందరూ వచ్చి ఇక్కడ పనిచేస్తున్నందుకు నిజంగా ఇక్కడ ప్రజల తరఫున నిజంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నానమ్మా. అయితే నూటికి నూరు శాతం స్టాఫ్ ఇవ్వలేని పరిస్థితి, కానీ ఇప్పుడు మీరున్న దీంట్లో కనీసం ఇంకొక థర్టీ పర్సెంట్ అయినా మేము మీకు ప్రొవైడ్ చేయగలిగితే మీ ప్రెషర్ తగ్గుతుంది, మీకున్న అసహనం కూడా తగ్గుతుంది. నాకు ఒక్కొక్కసారి వర్క్ ప్రెషర్ పెరుగుతుంది, తగ్గుతుంది. సో మీకు కూడా అలాంటి పరిస్థితులు ఏర్పాటు చేయాలని బాధ్యత నా మీద కూడా ఉంది. అలాగే ఈ చెత్తని కలెక్ట్ చేసే కార్మికులు ఎవరు ఉండట్లేదు, దొరకట్లేదు అని, ఇది నాకు తెలిసి రాష్ట్రం అంతటా చెత్త కలెక్షన్ అంటూ ఉంది. ఈ సమస్య అనేది మన దగ్గరే ఉందా, మిగతా దగ్గర ఉన్నది కూడా ఒక్కసారి అంటే ఇది పై లెవెల్లోనే మాట్లాడాలి. ఒక్క నా పలాసకు సంబంధించిన ప్రాబ్లం అయితే మీ రిప్రజెంటేటివ్ గా క్లియర్ చేయాల్సిన బాధ్యత నాకుంది. అన్ని దగ్గర ఒకవేళ జనాలు దొరుకుతూ మన పలాసలో ఏదో దొరకట్లేదు అంటే దాని గురించి మన అందరం కలిసి ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. ఇలా I mean వితంతు పెన్షన్ గురించి మాట్లాడారు, అది మా వైపు నుంచే సరి చేసుకోవాలి. స్పౌసెస్ కి పెన్షన్ వస్తూ చనిపోయిన వితంతువులకైతే వెంటనే ఇస్తున్నారు, కానీ ఇప్పుడు యంగ్ ఏజ్ లో చనిపోతూ సడన్ గా ఉన్న వాళ్ళకైతే వితంతు పెన్షన్ రావట్లేదు. ఇది ప్రభుత్వం ముందు ఖచ్చితంగా పెడతాను. కనీసం వితంతు పెన్షన్ వరకైనా మనం ఏ ఏజ్ అయినా ఏజ్ లిమిట్ తీసుకోకుండా తనకున్న భర్త చనిపోగానే ప్రతి ఆడపిల్లకి వచ్చేలాగా ఒక ముందు డెసిషన్ తీసుకుంటే కనీసం half of the problems will be clear అని అది కూడా ఆ సమస్యని ప్రభుత్వం దృష్టిలో పెట్టి మాక్సిమం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతి. పెళ్లి కాని ఆడపిల్లలకి ఒంటరి పెన్షన్ ఇవ్వాలి మా శ్రీకాకుళం జిల్లాలో అడిగినందుకు పెళ్లి కాని ఆడపిల్లలే కాదు, పెళ్ళై భర్త చేత వదిలేసిన ఆడపిల్లలు, భర్త చనిపోయిన పిల్లలు కూడా ఒంటరి పెన్షన్ కిందకి వస్తారని ముందు వెనకాల ఆలోచించకుండా నిర్ణయం తీసుకుని అందరికీ చాలా ఎన్నో వేల మంది ఆడపిల్లలకి మంచి చేసిన వ్యక్తి. ఆడపిల్లకి సంబంధించిన ఏ సమస్యనైనా ఆయన ముందు దృష్టిలో పెట్టుకొని ముందుకు తీసుకెళ్తారు. కాబట్టి ఈ వితంతు పెన్షన్ అనేది ఖచ్చితంగా మంత్రివర్గం ముందు పెట్టి నెక్స్ట్ క్యాబినెట్ లోనే మేము అందులో లేం కానీ సంబంధిత ముఖ్యంగా పెన్షన్లు డీల్ చేస్తున్న కొండపల్లి శ్రీనివాస్ గారు మన జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి గారు కాబట్టి నెక్స్ట్ క్యాబినెట్ లో అయినా దీని మీద ఒక మాట ముందు మనం అడగడం అంటూ ఉంటుంది. అడిగిన తర్వాత వాళ్ళు ఇవ్వడం ఇవ్వకపోవడం తర్వాత కానీ దీని మీద ఖచ్చితంగా త్వరలోనే క్యాబినెట్ ముందుకు వెళ్ళేలాగా నేను నా వంతు ప్రయత్నం నూటికి నూరు శాతం చేస్తానని మీకు చెప్తున్నాను.